Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో తలనొప్పికి మంచి చిట్కాని చూపించబోతున్నాను. ఈ రోజుల్లో తలనొప్పి అనేది చాలామందికి కామన్ ప్రాబ్లం అయిపోయింది. తలనొప్పి నుంచి వెంటనే రిలీఫ్ ఇచ్చే ఈ చిట్కాని మీరు కూడా ఒకసారి చూసేయండి. తలనొప్పికి అల్లం చాలా బాగా పనిచేస్తుంది. కొంత అల్లం ముక్కను తీసుకొని దాన్ని పీల్ ఆఫ్ చేసుకోండి. తర్వాత అల్లంను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. భయంకరమైన మైగ్రెన్ తలనొప్పి నుంచి కూడా రిలీఫ్ ఇస్తుంది. ప్రతి చిన్నదానికి కూడా మనం ట్యాబ్లెట్స్ని యూస్ చేయకూడదు. కిచెన్లో సహజ సిద్ధంగా దొరికే పదార్థాలతో మనం క్యూర్ చేసుకోవచ్చు. అల్లం ముక్కలను ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక టీ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకోండి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసి కలిపి ఒక గంట ఎండలో పెట్టిన తర్వాత మనకి తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే మూడు లేక నాలుగు ముక్కలను డైరెక్ట్గా నమిలి మింగాలి. అలా వీలు కాకపోతే ఇలాగైనా చేయండి. ఒక గ్లాస్ వాటర్లోకి ఒక టీ స్పూన్ అల్లం రసం, ఒక టీ స్పూన్ నిమ్మరసం వేసి బాగా కలపండి. తలనొప్పి వచ్చినప్పుడు ఈ వాటర్ని తాగడం వల్ల మనకి రిలీఫ్ ఇస్తుంది. ప్రతిదానికి ట్యాబ్లెట్స్ వేస్తే ఫ్యూచర్లో మనకి ఆ ట్యాబ్లెట్స్ పనిచేయకుండా పోతాయి. ఇలా హోమ్ రెమెడీస్తో మనం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని క్యూర్ చేసుకోవచ్చు. Please subscribe. Thank you. Thanks for watching.